సింహం మరియు ఎలుక. ఒక సుందరమైన సస్యశ్యామల అడవిలో, పొడవాటి చెట్లు, పక్షుల కిలకిలలు మధ్యలో ఒక బలమైన సింహం పెద్ద చెట్టు నీడలో నిద్రపోతూ ఉంది. అదే సమయంలో ఒక చిన్న ఎలుక గడ్డి మధ్య ఆనందంగా పరుగులు తీస్తూ ఆడుకుంటూ వస్తుంది. అది సింహం కాలిమీద పరిగెత్తింది అని గమనించలేదు. సింహం ఒక్కసారిగా మేల్కొని కోపంతో ఎలుకను తన పెద్ద పంజాతో పట్టుకుంది. ఎలుక భయంతో వణికిపోయి క్షమించమని వేడుకుంది. ఓ మహాసింహమా, అంది ఎలుక, దయచేసి నన్ను వదిలేయి. ఒకరోజు నీకు నేను సహాయం చేస్తాను. సింహం పెద్దగా నవ్వుతూ, నువ్వు నాకే సహాయం చేస్తావా? హాహా అని అంది. కాని తన మనస్సు కరగై ఎలుకను వదిలేసింది. కొన్ని రోజుల తర్వాత సింహం వేటగాళ్లు వేసిన ఉచ్చులో చిక్కుకుంది. అది గట్టిగా గర్జిస్తూ సహాయం కోసం అరిచింది. సింహం గర్జన విన్న ఎలుక వెంటనే అక్కడికి పరుగెత్తి వచ్చింది. సింహం ఉచ్చులో చిక్కుకున్నది చూసి వెంటనే తన పదునైన పళ్లతో తాడులు కొరుకుతూ ప్రారంభించింది. ఎలుక తాడులను కొరుకుతూ చివరకు సింహాన్ని బయటకు తీసింది. సింహం సంతోషంగా శ్వాస తీసుకుంటూ కృతజ్ఞతగా ఎలుకను చూసింది. సింహం అంది, ధన్యవాదాలు చిన్న స్నేహితుడా. నీ దయను ఎప్పటికీ మరవను. ఎలుక నవ్వుతూ అంది, పెద్దవారికి చిన్నవారు కూడా సహాయం చేయగలరు. ఆ రోజు నుంచి సింహం మరియు ఎలుక మంచి స్నేహితులు అయ్యారు. అడవి అంతా ఒక విషయం నేర్చుకుంది: దయ ఎప్పుడూ వృధా కాదు. నీతి: దయ ఎప్పుడూ వృధా కాదు. చిన్నవారు కూడా పెద్దవారికి సహాయం చేయగలరు.